ఈనాటి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించినటువంటి ఆర్ఎస్ ఫౌండేషన్ నాయకులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చిన్నంబాయి మండల మాజీ మరి ప్రజెంట్ సర్పంచ్ తమ్ముడు రంజిత్ గారికి, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చిన విజయన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి స్వేరో నాయకులు మధు గారికి, సురేష్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు రామకృష్ణ గారికి, మరియు ముఖ్యంగా ఇంత ఆర్గనైజేషన్ చేయడానికి ముందుగా మా కన్వీనర్ ధర్మల ప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇచ్చేసి విన్నర్స్గా నిలిచినటువంటి గెలుపొందినటువంటి క్రీడాకారులకు కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, ఆర్ఎస్పి ఫౌండేషన్ అనేది ఒక గొప్ప నాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పేరు మీద మేము ఫౌండేషన్ స్థాపించినందుకు, మాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ముందుగా doctor R S Praveen Kumar sir గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఆర్ఎస్పి ఫౌండేషన్ అంటే ఒక పేరుకు ఫౌండేషన్ పెట్టుకొని చాలా మంది ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకొని వాళ్ళతో వీళ్ళతో డొనేషన్లు ఇప్పించుకొని ఆ ఫౌండేషన్ అనేది పేరు చెడగొడుతుంటారు. కానీ ఆర్ఎస్పి ఫౌండేషన్ అనేది ముఖ్యంగా మేము పెట్టింది విద్యార్థిని విద్యార్థుల కోసం విద్యను ప్రోత్సహించడము, మరి అదేవిధంగా స్కిల్ డెవలప్మెంటు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించడము, తర్వాత ఆరోగ్యం ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో కూడా ఈ ఫౌండేషన్ ఉంది. మరి అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కూడా మనం సృష్టించడం కూడా ఈ ఫౌండేషన్లో ఉంది.
సురేష్ అన్న గారు ఒక్కొక్క క్రీడాకారికి మెడల్ ఇచ్చి అభినందనలు తెలియజేయగలిసి కోరుచున్నాము.
ఇక్కడ ఫోటో తీయండి, ఫోటోది అన్నీ
రండి రండి.
జీవన్ ఓయ్, ఇది ఇక్కడ ఇంకా ఎవరు వచ్చినారా మనల్ని? వేసుకో, నువ్వు వేసుకో. జీవన్ ఇక్కడ దినేష్ ఫోటో.
అరే.
ఇలా ఉండు.